ప్రభు యేసుక్రీస్తు నామంలో వీక్షకులందరికీ శుభాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియ సహోదరులారా, ఈరోజు మీ మధ్యకి రావడంలో ప్రధాన కారణం, నేను ఆగస్టు 15వ తారీఖున అనుకోకుండా మా మిస్సెస్ వాళ్ళ తమ్ముడు చనిపోవడంతో ఆ కార్యక్రమంలో ఉన్నప్పుడు అనుకోకుండా ఫోన్ చూస్తే ప్రకాష్ అన్న, అంటే అదే గంటెల ప్రకాష్ అన్న చనిపోయాడు అన్న వార్త విని దిగ్భ్రాంతి గురైపోయాను. చాలా ఆవేదన కలిగింది. ఇక అప్పటికే ఒక బాధలో ఉన్నాను కదా, అన్న చనిపోవడంతో మరింత బాధకి మరింత ఆవేదన గురైపోయాను. మేము ఎవరిని చూసి ధైర్యం తెచ్చుకొని మరింత గట్టిగా మా వాయిస్ను వినిపిస్తూ పోరాడామో, ఆ మా ముందటి తరపు మాకు ముందున్న మాకు మాదిరి చూపినటువంటి సత్యవాక్య దైవ బృందం, దైవజన బృందం ఒక్కొక్కరుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంటే ఒక్కోసారి ఒంటరి వాళ్ళం అయిపోతున్నామేమో అన్న బాధ కలుగుతుంది. చుట్టూ మభ్యపెట్టే మాటలు, కల్పిత కథలు, కట్టుకథలు, ప్రజల్ని మభ్యపెట్టి డబ్బు గుంజుకుందామన్న ఆలోచన తప్ప, మందిని పోగేసుకొని మందిరాలు నింపుకొని పేరు తెచ్చుకుందామన్న దూధ తప్ప, ఏ కోటలు కట్టుకోకుండా క్రైస్తవ సమాజంలో వివేకాన్ని, చైతన్యాన్ని, వాక్యపు జ్ఞానాన్ని, సత్యవాక్యపు జ్ఞానాన్ని నింపాలి అని తాపత్రయపడేవాళ్ళు ఎంతమంది ఉన్నా చెప్పండి. వాక్యాన్ని ఒక వ్యవసాయంలాగా చేసి నిత్యం వాక్యాన్ని, దాని లోతుల్ని అర్థం చేసుకొని వాక్యంపై బురద జల్లే వాళ్ళ నోళ్ళు మూయించడమే కాకుండా వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ క్రైస్తవ్యాన్ని రోడ్డు పాలు చేస్తున్న దుర్మార్గుల్ని, నీచుల్ని, దొంగ బోధకుల్ని నిష్పక్షపాతంగా ఖండిస్తూ బోధ చేయగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి. అలాంటి వారిలో ప్రథమ వరుసలో గంటెల ప్రకాష్ అన్న నిలబడతాడు. అలాంటి వ్యక్తి నేను కలలో కూడా ఊహించలేదు అన్న చనిపోతాడని. ఇప్పుడు ఇంకా భారం, బాధ్యత అలాంటి అభిలాషకులకి ఎక్కువైందని నేను చాలా దృఢంగా నమ్ముతున్నా. కానీ రాబోతున్న కాలం ఏమీ సామాన్యంగా అయితే ఉండదు. ప్రకాష్ అన్న, ప్రవీణ్ అన్న వీళ్ళు పోరాడిన కాలం ఉత్తమమైన కాలం.
వీళ్ళకి ప్రమాదం పొంచి ఉన్నా అదే స్థాయిలో మద్దతు కూడా సత్యవాక్యం కొరకు వాళ్ళు పోరాడుతున్న పోరాటానికి లభించింది. కానీ ఇప్పుడు మా కాలంలో కల్తీ ఎక్కువైపోయి కష్టపడని వ్యవసాయం చేసే వ్యవసాయకులు, పనివాళ్ళు, సేవకులు ఎక్కువైపోయిన దినాలు ఇవి. వాక్య జ్ఞానం లేదు, వాక్యం కొరకు కష్టపడడం లేదు, సువార్త కొరకు ప్రయాసపడడం లేదు, నిస్వార్థంగా పనిచేయడం అనేది అసలే లేదు. సేవ అనేది ఒక వ్యాపారంగాను ఉద్యోగంగాను మార్చుకున్న దినాల్లో వాటిని ఆశించటం నిజంగా ఎడారిలో నీటి కొలను వెతికినట్టే అని నాకు స్పష్టంగా తెలుసు. అయితే రాబోతున్న దారుణాలు చూడకుండా వీళ్ళు చేసిన పోరాటానికేమో దేవుడు ముందుగానే వీళ్ళని తీసుకున్నాడు. కానీ ఇలాంటి గొప్ప మేధావులు వాక్యాన్ని ఇంత లోతుగా చాలా చక్కగా విడమర్చి ఏ మాత్రం కలిపి చెరపకుండా విస్పష్టంగా ఏ గొప్ప లాజిక్లు మ్యాజిక్లు చేయకుండా మాటలో ఏ చాతుర్యాన్ని చూపించకుండా కేవలం వాక్యాన్ని వాక్యంగా స్పష్టంగా లోతుగా అర్థం చేయగల గొప్ప మేధావులు ఈ తరంలో అయితే మనకు కనపడరు, మనకి ఈ తరంలో కనపడరు. చూద్దాం ప్రభు ఎవరిని లేపుకుంటాడో. కానీ ప్రవీణ్ అన్న తర్వాత ప్రకాష్ అన్న, మరి తర్వాత ఇంకెవరో తెలియదు. కానీ మనం గుండెని రాయి చేసుకుని ధైర్యంగా నిలబడి ప్రభు మనకిచ్చిన పనిలో మాత్రం చురుకుగా బలంగా పనిచేయాలి. ప్రకాష్ అన్న తనకి ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చుకొని అంత అనారోగ్యంలో కూడా వాక్యాన్ని ప్రకటించడమే ధ్యేయంగా బ్రతికినటువంటి గొప్ప గొప్ప మాదిరిని మనకు ఉంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం ఇప్పుడున్న కాలపు నీతి బాహ్యమైనటువంటి క్రియలను విడిచిపెట్టి సత్యవాక్యం కోసం ఖచ్చితంగా ఒక వ్యవసాయకుడిలాగా, ఒక వ్యవసాయకుడు తన పంటని వేయడానికి, వేసిన దాన్ని పెంచడానికి ఎంత శ్రద్ధ శ్రమ పడతాడో అదేవిధంగా ఈ సంఘం కొరకు మనం పనిచేయక తప్పదు. మిత్రులారా, మన పని మరింత ఎక్కువైంది ప్రకాష్ అన్న లాంటి వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల. గుండె బరువుతో నిండిపోయింది, ఆవేదనతో ఉండిపోయింది. కన్నీళ్ళని అధిగమించి దాన్ని అధిగమిపట్టి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా మారడానికి కారణం కూడా ప్రకాష్ అన్నే. ఒకరోజు ఒక మీటింగ్లో కలిసి అన్నతో మాట్లాడినప్పుడు, బ్రదర్ మీరెందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మీరు ఎందుకు మాట్లాడకూడదు, స్టార్ట్ చేయండి, మీ వాయిస్ని వినిపించండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాక్య విరోధమైన బోధకి వాక్యానుకూలమైన వాయిస్ వినిపించాలి, అది మరింత ఉధృతంగా వినిపించాలి. మనం మౌనంగా ఉంటే దాని గొంతు పెద్దదవుతుంది. మీరు కూడా ఛానల్ స్టార్ట్ చేసి మాట్లాడండి అని చెప్పి ప్రోత్సహించాడు అన్న. అప్పుడు అన్న చెప్పిన మాట నాకు ధైర్యాన్ని ఇచ్చింది.
ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మాట్లాడడం స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఎంత మనం పోరాడామో, అసత్యంపై, వాక్య విరోధమైన బోధలపై, బోధకులపై ఎంత విజయాన్ని సాధించామో మీ అందరికీ తెలిసిందే. మిత్రులారా, నేను ఒకటైతే చెప్పగలను, మన పని అయితే ఎక్కువైపోయింది. మనం పోరాడక తప్పదు. పోరాడి తిరిగి అన్నలాగే ప్రభు చెంతకే ప్రశాంతంగా, దిగ్విజయంగా, గర్వంగా వెళ్ళాలని కోరుకుంటూ ప్రకాష్ అన్న ఆత్మకు శాంతి చేకూరుతుంది. ఆయన కుటుంబానికి ప్రభు కృప తోడై ఉండి ప్రతి విషయంలో అన్నలేని లోటు తీర్చాలని నేను మనస్ఫూర్తిగా ప్రభు పాదాలు ఎదురు కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.